భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా కదిరిలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సమాజంలో సమానత్వం, న్యాయం కోసం పోరాడిన మహోన్నత వ్యక్తి ఆయన అని, కుల నిర్మూలనకై, అట్టడుగు వర్గాల అభ్యున్నతికై జీవితాన్ని ధారపోసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి రోజున ఆయన ఆశయాలను స్మరించుకుంటూ ఆర్థికవేత్తగా, భారత రాజ్యాంగ నిర్మాతగా ఈ దేశానికి ఎనలేని సేవ చేశారని, అలాగే భారతదేశం మొదటి న్యాయ కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ జిల్లా అధ్యక్షుడు అష్రఫ్, ఇందాదుల ఖాన్, రఫీక్ షాహేబ్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సంస్కరణలు రాజ్యాంగం ద్వారా ప్రతిఫలాలు ప్రతి ఒక్కరూ పొందుతున్నారు. ఆ ప్రతిఫలాలు పొందుతున్న ప్రతి ఒక్కరూ మనం భారత రాజ్యాంగ రూపకర్త అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటూనే ఉన్నాం ప్రతి క్షణం. ఈ సందర్భంగా ఆయనకు మనం ఘన నివాళులు అర్పిస్తూ కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున.